ఈ రోజున భీమవరం పట్టణంలో మరి 4వ వార్డుకి చెందిన ఎఫ్సి కాలనీలో మరి ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు గారు ఒక ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వినాయకుడు విగ్రహాన్ని ఇక్కడ నిర్మించి, అలాగే మరి ఈ రోజున అందులో భాగంగా మట్టి ఏదైతే శాస్త్రీయుతంగా మరి యావొక్క భారతదేశంలో నరేంద్ర మోడీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మట్టి విగ్రహాలను వాడండి, మన సంస్కృతిని మన ధర్మాన్ని కాపాడండి అని చెప్పి ఆయన ఏదైతే పిలుపునిచ్చారో దానికి ఆదర్శంగా మరి మట్టి విగ్రహాన్ని ఇక్కడ నిలబెట్టి అలాగే 5 రోజులు కూడా ఉత్సవాలు పూర్తి చేసుకుని ఈ రోజున మరి అఖండ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అలా పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, వివిధ వాదాలో ఉన్న కూటమి నాయకులందరూ కూడా మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్న వార్డులో ప్రజలందరూ కూడా మరి ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఏదైతే 25 సంవత్సరాల నుంచి మరి సుబ్రహ్మణ్యరాజు గారి కుటుంబ సభ్యులు నిర్మిస్తున్న ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకునే విధంగా ఆ తరాలు తరాలు కూడా చేయాలని చెప్పి, హిందుత్వాన్ని హైందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి, అలాగే అష్టైశ్వర్య ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో ఈ వార్డు ప్రజల్ని అలాగే సుబ్రహ్మణ్యరాజు గారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ గణపతి అనుగ్రహ కటాక్షాలు ఉండాలని చెప్పి భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మేము గణపతిని ప్రార్థించుకుంటున్నాం.